అందరికీ నమస్కారం. ఈరోజు సబ్ మార్కెట్ యార్డ్ బేలాలో జొన్న కొనుగోలు పరిశీలన చేయడం జరిగింది. నాతో పాటు అడిషనల్ కలెక్టర్ గారు, డీసీఓ గారు, ఇక్కడ రైతులు, తర్వాత ప్యాక్స్ సీఓలు, మిగతా పెద్దలు అందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. సో మన జిల్లాలో 16 కొనుగోలు కేంద్రాలు నడుస్తూ ఉంది. ఇంకా 2 కేంద్రాలు కూడా పెంచుతున్నాము. ఎందుకంటే ఈసారి జొన్న ఎక్కువ రైతులు పండించారు. 1 లక్ష పైన ఎకరాలు ఈసారి జొన్న పండించారు. సుమారుగా 7 నుంచి 8 లక్షల క్వింటాలు ఈసారి జొన్న కొనుగోలు చేయడం జరుగుతుంది. సో దాని సంబంధించి మీకు తెలుసు, మనము ప్రభుత్వము మళ్ళీ ఏవైతే ఈల్డ్ ఉన్నాయో అది కూడా పెంచి 14 క్వింటల్ పర్ ఎకరాలకి ఈసారి కొనుగోలు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ రైతులకి అడిగితే కొన్ని సమస్యలు రైతుల మా దృష్టిలోకి తీసుకొని వచ్చారు. ఒకటి హమాలీ సమస్య, ఇంకొకటి కాంటాలు కూడా పెంచాలి, మూడోది మళ్ళీ ఏవైతే ట్రాన్స్పోర్ట్ సంబంధించిన లారీ కూడా ఉన్నాయో అవి కూడా ఎక్కువగా రావాలి. సో ఇక్కడ మన అధికారులు కూడా అదే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో లారీ కూడా పెంచి, తర్వాత హమాలీ కూడా పెంచి, కాంటాలు కూడా ఏమైనా ఆర్థిక సాయం అయితే నేను కూడా ఆర్థిక సాయం ఇస్తాము, వారికి కూడా తెలియచేయడం జరిగింది. హమాలీ ఛార్జెస్ కానీ స్టిచ్చింగ్ ఛార్జెస్ కానీ ఏవైతే మనం అడ్మినిస్ట్రేషన్ అప్రూవ్ చేసిందో అదే తప్పకుండా పాటించుకోవాలి. ఎవరైనా పాటించుకోకపోతే మళ్ళీ లైసెన్స్ కూడా రద్దు చేస్తాము. దానికి ఎక్కడైనా మనం డేవియేషన్ సహించలేము. ఇంకొకటి, ఇది బార్డర్ మండల్ ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడ వేరే రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర నుంచి జొన్న అస్సలు రాకూడదు. జొన్నలు ఎవరైనా దళాలు ఇట్లా తీసుకొని వస్తే వాళ్ళకి సీజ్ చేస్తాము, వాళ్ళపైన క్రిమినల్ కేసు కూడా పెడతాం. కాబట్టి రైతులు కూడా అందరూ సహకరించాలి. మన జిల్లా రైతులకే మాత్రం మనం జొన్న కొనుగోలు చేయాలి, అది ప్రభుత్వం ఆలోచన ఉంది. మన జిల్లా రైతుల సమస్య తప్పకుండా పరిష్కారం చేసుకొని 30 మే లేదు జూన్ ఫస్ట్ వీక్ వరకు అన్ని కొనుగోలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము తెలియజేస్తున్నాం. Thank you.